Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. So ఒక special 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 announcement easy సినిమాలో. డిసెంబర్ నైన్టీన్త్, డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ మీరు ఊహించని ఈవెంట్ ఈ సినిమాలో జరగబోతోంది. అదే ఐదు సినిమాలు ఒకటేసారి ఐదు సినిమా రిలీజ్ల పండుగ ఈ సినిమాలో జరగబోతోంది. సో వాటికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీకు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. దానికి ముందు ఇంకో సినిమా రిలీజ్ ప్రాసెస్, ఆ సినిమా ఈవెంట్ ఇవన్నీ ఉంటాయి. సో మరొక సినిమా రిలీజ్ తర్వాత ఐదు సినిమాల రిలీజ్ల పండుగ చాలా గ్రాండ్గా ఎవ్వరూ ఊహించని విధంగా జరగబోతోంది ప్రసాద్ ల్యాబ్లో. సో దానికి సిద్ధమైపోండి. ఎక్కడెక్కడో ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అంతా ముందుగానే మీ రిజర్వేషన్లు కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే మీకు బస్ ట్రావెల్ కావచ్చు, ట్రైన్ ట్రావెల్ కావచ్చు, ఇబ్బంది అయ్యే ఛాన్స్ ఉంది. ముందుగానే రిజర్వేషన్ చేసుకునేసి నైన్టీన్త్ ఆల్రెడీ అక్కడ స్లాట్ ఇవన్నీ లాక్ చేయడం జరిగింది. డేట్ టోటల్గా లాక్ ఆ ప్రోగ్రామ్కి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ. సో సేమ్ టైం మనము తెలుగు ఫిలిం ఛాంబర్లో ఎలా అయితే మనము కొంచెం ముందుగా వచ్చి అన్ని ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్నామో అలా టూ థర్టీకి ఈవెంట్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. సో కొంచెం ముందుగానే మీరు ప్రసాద్ ల్యాబ్కు వచ్చి అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో మన టీంలు అన్నీ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో మన టీంలన్నీ టోటల్ టూ స్టేట్స్ నుంచి ఆర్టిస్టు, టెక్నీషియన్లు అందరూ పొలోమని చెప్పేసి ఈ స్పెషల్ ఫంక్షన్కి వస్తూ ఉన్నారు. మీరు కూడా రెడీ అయిపోండి. ముందుగానే మీ టికెట్ బుకింగ్స్ ఏమైనా ఉంటే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనకు దగ్గర దగ్గర ఒక ట్వంటీ ట్వంటీ డేస్ అబోవే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ ఎవరూ ఊహించని ఒక భారీ పండుగ ఈ సినిమాలో జరుగుతుంది. ఈ cinema at the rate of five movies, ఐదు సినిమా రిలీజుల పండుగ. నాకు తెలిసి టాలీవుడ్లో ఇంతవరకు ఇలాంటి ఫంక్షన్ అయితే ఖచ్చితంగా చేసి ఉండరు. ఐదు సినిమా రిలీజులు ఒకేసారి ఎవరూ పెట్టలేదు, పెట్టలేరు కూడా. అది ఈ సినిమాకే సాధ్యం. ఈ సినిమా టర్మ్స్ అండ్ కండిషన్స్లో ప్రాజెక్టులు మనము కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళడమే దీనికి రీజన్. నా ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చే సపోర్ట్ వల్లే ఇవన్నీ సాధ్యమవుతూ ఉన్నాయి. ఇక్కడ నుంచి చిన్న సినిమాలకి ఈ ఇబ్బందులు ఉన్నాయి అనే ఆలోచన లేకుండా, ఇంకా సమస్యలు ఉన్నా కూడా వాటిని మెల్లమెల్లగా మెల్లమెల్లగా అన్ని సమస్యల్ని క్లియర్ చేసుకొని మనము చిన్న సినిమాని మన స్టేజ్లో మన స్టైల్లో సినిమాని కాపాడుకుంటూ ముందుకు వెళ్దాం.
సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమాకి ఇక ఇబ్బందులు ఉండకూడదు. ఉండకూడదనే ఎవరూ ఊహించని ఫంక్షన్లన్నీ కంటిన్యూగా చేయడం జరుగుతుంది. చిన్న సినిమా వరుస పెట్టి రిలీజులు అవుతూనే ఉండాలి. సినిమా షూటింగ్స్ ఆగకూడదు, సినిమా మేకింగ్ ఆగకూడదు, సినిమా పోస్ట్ ప్రొడక్షన్ ఆగకూడదు, సినిమా రిలీజ్ ఆగకూడదు. చిన్న సినిమాల రిలీజ్లు ఇక ఆగకూడదు, ఆగనివ్వను కూడా. సో ఇంకా కొత్త కొత్త అనౌన్స్మెంట్లు ఉన్నాయి. Stay tuned to easy cinema. ఈ సినిమాకి ఎవరైనా మీ దగ్గర టాలెంట్ ఉంటే చాలు, ఎక్కడ ఉన్నా సరే, ప్రపంచంలో మీరు ఎక్కడ ఉన్నా సరే మీరు ఈ సినిమాకి వచ్చేయచ్చు. జస్ట్ ఒక్క మెసేజ్ దూరంలో మీరున్నారు. ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. మీ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకుని సినిమా ఇండస్ట్రీలో మీ పవర్ ఏంటో చూపించండి. నా పేరు Varanasi at the rate of Rajamouli. Thank you.